Welcome to Shanti ట్రాఫిక్. ఈ రోజు నుంచి మనం ఒక్కొక్క యూట్యూబర్ జర్నీ కోసం చెప్తున్నాం. ఫస్ట్గా మన ఛానల్లో నేను చెప్తున్న యూట్యూబర్ వచ్చేసి భవానీ పాఠశాల. ఈవిడ వీడియోస్ చాలా బాగుంటాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పిల్లల్ని చూసుకోవడం ఏంటి, వాళ్ళ హస్బెండ్ తోటి ఆమె చేసే చిన్న చిన్న పనులు, స్వీట్ మెమరీస్ అవన్నీ చేసుకుంటారు. ఈమె లైఫ్లో ఫస్ట్ నుంచి మ్యారేజ్ అయిన కాడ నుంచి ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చిన వరకు ఆమె జర్నీ మొత్తం వీడియోస్, షార్ట్ వీడియోస్ పెట్టి ఈవిడ యూట్యూబ్ ఛానల్ బాగా రన్ చేస్తూ ఉంటుంది. ఈమెకి అప్పుడప్పుడు నీ మొహం బాగాలేదు, నువ్వు అలా ఉన్నావు ఇలా ఉన్నావు అని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా కూడా ఆమె గట్టిగా సమాధానం చెప్పి చాలా ధైర్యంగా నుంచుంటుంది ఈ యూట్యూబర్ భవానీ గారు. ఈవిడలో మళ్ళీ తెలియవలసిన గొప్పతనం ఏంటంటే ఈవిడ వంట బాగాలేకపోయినా కానీ బాగుంది అని మాత్రం చెప్పరు. నా వంట బాగాలేదు, నాకు నచ్చలేదు, నేను ఇలా ట్రై చేశానని ఆమె క్లియర్గా చెప్పేస్తుంది. ఈమె లాక్స్ అందరు ఎందుకు ఇష్టపడుతూ ఉంటారంటే ఈమె ఫేస్ టు ఫేస్ టు మాట్లాడుతుంది, లోపల ఒకడు పెట్టుకుని బయట ఒకడు మాట్లాడు. ఇంకా నిజ భవానీ గారికి వచ్చేసి ఇద్దరు పాపలు, వాళ్ళ హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్. మళ్ళీ వచ్చేసి భవానీ గారు వాళ్ళకి భవానీ తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు అన్నయ్యలు, వాళ్ళ పెద్ద అన్నయ్య చిన్న అన్నయ్య. వాళ్ళ పెద్ద చిన్నోదన కూడా ఒక యూట్యూబర్, ఆవిడ పేరు ఏదో ఉంది. ఆమెకి ఇద్దరు బాబులు. తను పుట్టిన ఇంకా అందరికంటే మంచిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే భవానీ గారు వాళ్ళ అమ్మగారిని కానీ చూసాము అంటే అమ్మయ్య మనకి ఇలాంటి అమ్మ కావాలి అనిపిస్తారు. ఆవిడ ఎవరినైనా చాలా ప్రేమగా చూసుకునే, ఆమె చేసే పిండి వంటలు ఏంటి అవన్నీ చాలా బాగుంటాయి. భవానీ గారు వాళ్ళ అమ్మ ఆవిడ కూడా తనే కాదు తన పిల్లలే కాదు అని చెప్పుకోవడం కాకుండా ఆ అమ్మ ఏమని చెప్తుంది తెలుసా, మీరు బాగుండాలి, మీరు ఖాళీగా ఉండకూడదు, రూపాయి రూపాయి కష్టపడాలి, మీరు మీ హస్బెండ్ బాగుండాలని మంచి చెడు అన్నీ చెప్తారు. భవానీ గారికి అలా చెప్పి పెంచినందుకే ఆమె లక్షణంగా ఉందని అందరికీ తెలుసు. ఇంకా చెప్పాలంటే భవానీ గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ మంచివారు. భవానీ గారు వాళ్ళ అత్తగారు మామగారిని కూడా భవానీ గారు చాలా బాగా చూసుకుంటారు. ఆమె రిలేటివ్స్ అయినా సరే ఎవరినైనా సరే కానీ చాలా విధిగా ప్రేమిస్తూ ఉంటారు. ఆ ప్రేమ అన్నది భవానీ గారు వాళ్ళ అమ్మగారి కాడ నుంచే వచ్చిందని నా అభిప్రాయం. భవానీ గారి కోసం ఇంకా చెప్పాలి అంటే ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టారు అంటే ఏడుస్తూ మూలకు కూర్చోరు. మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి షార్ట్ వీడియో అయినా సరే ఫుల్ వీడియోలో అయినా సరే వాళ్ళకి గట్టిగా ఇచ్చి పెడుతుంది బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి. భవానీ గారి ధైర్యం చూసి మనం చాలా ఇంప్రూవ్ అవ్వచ్చు. భవానీ గారు ఎవరు ఎన్ని మాటలన్నా ఆవిడ సమాధానం బాగా చెప్తారు. ఆమె లాక్స్ కూడా చాలా బాగుంటాయి. రోజుకు ఒక కంటెంట్ కింద కూడా ఆవిడ చెప్తూ ఉంటుంది. పిల్లలకి డ్యాన్స్ క్లాస్ కోసం ఇలాగా అలాగా చాలా విధిగా చెప్తుంది. ఆవిడ చేసే ప్రతి వీడియో బాగుంటుంది. ప్రతి ఒక్క ఆమె మూవీస్ కూడా పిల్లలు లేనప్పుడు చూడాలని కూడా చెప్తున్నారు. అదైతే 100% నిజమండి. ఆమెకి ఎవరు తొక్కాలని చూసినా కానీ ఆమె ధైర్యంగా పైకి లేచి నుంచుంది భవానీ గారు. భవానీ గారు వాళ్ళ హస్బెండ్ నేమ్ వచ్చేసి సతీష్ గారు. సతీష్ గారు అతను ఇంకా చాలా మంచివాడు. ఒక భార్యను ఎలాగ అర్థం చేసుకోవాలి, అలా భార్యని ఎలా సపోర్ట్ చేయాలి అన్నది అతను భర్తలో చూసుకుని కొంతమంది నేర్చుకోవాలని అని కూడా అనుకుంటారు. భవానీ గారు వాళ్ళ హస్బెండ్ అయితే ఒక్క మాట కూడా అన్నారు. కొద్దిగా భవానీ గారికి కోపం ఎక్కువ, కానీ సతీష్ గారు చాలా మంచివారు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్.